హాయ్ అండి, welcome back to Blossom channel. ఈరోజు మేము లక్ష్మణపుర బీచ్కి వచ్చామండి. ఇక్కడ ఈ విధమైన చెట్లున్నాయి. ఇది మొగలి రేకుల పువ్వులు ఉండేటట్టు అనిపిస్తుంది, కానీ కాయలు దీనిలో ఎక్కువగా వచ్చాయి. ఇది ఏం చెట్లో తెలియదు. చాలా ఉన్నాయండి ఇలాంటి కాయలు. స్మెల్ కూడా చూసాము మొగలి పువ్వులేమో అని, కానీ మొగలి పువ్వులు కాదు ఇది. చాలా హైట్ కూడా ఉన్నాయి ఇవి. కాయలు కూడా ఎక్కువగా ఉన్నాయి బీచ్ దగ్గర. వెరైటీగా ఉన్నాయి ఇవి. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇదేనండి లక్ష్మణపుర బీచ్. స్టోన్స్ ఈ విధంగా ఉంటాయి. చూడ్డానికి మట్టిలాగా అనిపిస్తుంది, బురదలాగా, కానీ రాళ్ళండి. చాలా నొప్పి వేస్తుందండి దానిపైన నడిచి వెళ్ళాలంటే. అసలు అట్లే గుచ్చుకుంటా ఉంది, తగిలినా చాలా నొప్పి వస్తూ ఉంది. ఈ విధంగా దాటుకుని ఇంకా ముందుకెళ్ళాలి. అంటే లక్ష్మణపుర బీచ్లో ఫేమస్ ఏమంటే నేచురల్ రాక్ స్టోన్ బ్రిడ్జ్ అండి ఇది. చాలా నున్నగా ఉండే రాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. కొన్ని తీసుకున్నాము, మళ్ళీ అక్కడే పడేసేసి వచ్చేసాము. ఇలా వెళ్ళాలండి. చూడండి లోపలికి ఎంత దూరం వచ్చారు మా వాళ్ళు, మళ్ళీ <laughs> వాళ్ళ వల్ల వీలు కాలేదు రావడానికి, అక్కడే ఆగిపోయారు. మేము కొంతమంది వెళ్తున్నాము. పడిపోయేటట్టుంది. ఒకసారి కూడా పడి లేచాము. అంటే ఆ స్టోన్స్ పైనే నడిచి వెళ్ళాలి. చూడండి ఎలా ఉందో, జారుతాయండి అవి. చూడండి ఇక్కడ వచ్చి కూర్చున్నారు, మా వల్ల కాదు మీరు వెళ్ళండి అని. కొంతమంది వెళ్ళామటు. కానీ చూడడానికి అక్కడ చాలా బాగుంది ప్లేసు. ఇదంతా చూడండి బురద ఉన్నట్టే అనిపిస్తూ ఉంది, కానీ స్టోన్స్ అది అడుగు పెడితే గుచ్చుకుంటుందండి ముళ్ళులాగా. అసలు నడవడానికే వీలు కాలేదు. మెల్లగా ఊగులాడుతూ వెళ్తున్నాం.
చాలా బాగుందండి వాటర్ ఇక్కడ. ఏ విధమైన చెత్తా చెదారం లేదు, క్లియర్గా ఉంది. కిందంతా స్టోన్సే. ఇదండి రాక్ స్టోన్ బ్రిడ్జి, మన శిలాతోరణం లాగా నేచురల్గా ఏర్పడింది ఇది. వెరీ బ్యూటిఫుల్ ఇది. ఇక్కడికి ఎవరు రాలేదు చూడండి, అంతా భయపడి అక్కడే కూర్చుని పోయారు, మీరు వెళ్ళండి అని. చూడండి మొత్తము అలాగే ఉంది ఇది, మొత్తము రాళ్ళే. ఇక్కడ చూడండి వాటర్ ఎంత నీట్గా ఉందో. ఈ గుండ్లు దాని లోపలికి అక్కడ వెళ్ళాలి, చాలా టైం పడుతుంది ఇక్కడ. హోటల్ నుంచి టిఫిన్ చేసి ఇక్కడికే వచ్చాము మేము. ఇది చూసిన తర్వాత మళ్ళీ భరత్పురా బీచ్. వాటర్ చూడండి ఎలా ఉందో, ఎంత క్లియర్గా ఉందో. అవి ఎలా ఏర్పడ్డాయో తెలియదు కానీ మొత్తము స్టోన్సేనండి ఇవి. అలసిపోయి కాసేపు అక్కడ కూర్చున్నాము. చూడండి ఎలా ఉన్నాయి, ఇదంతా రాళ్ళే, మరీ చాలా గట్టిగా ఉన్నాయి అవి రాళ్ళు. చాలా బాగుంది ప్లేసు. అక్కడ కూర్చున్నారు చూడండి. మళ్ళీ నెక్స్ట్ భరత్పురా బీచ్ ఇదే అండి. ఇక్కడ ఈ రెస్టారెంట్లో మీల్స్ చేసేసి కూర్చున్నామండి. ఈవినింగ్ వరకు ఇక్కడే ఉన్నాము. అన్నీ బీచ్లేనండి అండమాన్లో. ఇక్కడ బాగా మామూలు బీచ్ లాగా ఉందండి, మొత్తం ఇసుక. ఇలా ఉన్నాయి చూడండి. అక్కడ కాయలు చూపించాను లక్ష్మణపురం బీచ్లో, ఆ చెట్లేనండి ఇవి. చెట్లు ఈ విధంగా వేర్లు కిందికి ఉన్నాయి చూడండి. బీచ్ల దగ్గర ఎక్కువగా ఉన్నాయి ఇవి. అక్కడైతే లక్ష్మణపుర బీచ్లో కాయలు ఎక్కువగా ఉన్నాయి ఈ చెట్లలో.
ఇది ఎండ కాబట్టి కాసేపు కూర్చున్నాము. అక్కడక్కడ కూర్చున్నారు. వేరే వాళ్ళంతా కూడా భోంచేసి ఇక్కడ కూర్చున్నారు. దగ్గరే ఉంటుంది కాబట్టి రెస్టారెంట్లు కూడా భోజనం కూడా ఇక్కడ తెచ్చుకుని ఈ చీరల్లో కూర్చుని తింటూ చూస్తారు. మళ్ళీ రిటర్న్ వస్తున్నాము హోటల్కి. చూడండి చెట్లు ఎలా ఉన్నాయో. ఎక్కువ చెట్లు, ఎక్కువగా ఈ వక్క చెట్లు, కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కడ చూసినా గ్రీనరీ. ఇక్కడ వస్తున్నాయి చూడండి వక్క చెట్లు, దారి పొడవునా ఉన్నాయి. కొబ్బరి చెట్లు ఉన్నాయి, వక్క చెట్లు ఉన్నాయి. కానీ వక్కల రేటు ఎంత అని మేము అడగలేదండి. కొబ్బరి బొండములు మాత్రము చీపే. చూడండి అన్నీ వక్క చెట్లు ఇవి. బొప్పాయి చెట్లు కూడా ఉన్నాయి కానీ చాలా తక్కువ. నెక్స్ట్ డే బారాటంగ్ మళ్ళీ. ఇక్కడ ఉన్నాయి చూడండి ఎక్కువగా వక్క చెట్లు, కొబ్బరి చెట్లు. ఇక్కడికి వచ్చేసాము హోటల్ రూమ్ దగ్గర. ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. నైటు ఇక్కడే స్టే చేసి మార్నింగ్ మళ్ళీ బ్రేక్ఫాస్టు తిన్న తర్వాత మళ్ళీ బారాటంగ్కి వెళ్తాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయో. ఓకే అండి, బాయ్.